కేవలం మూడే మూడు చదరపు కిలోమీటర్లున్నటువంటి ఓ ద్వీపమే bangladeshలో సంక్షోభానికి కారణమైందా? మాజీ ప్రధాని sheikh haseena వెల్లడించిన కథనం ప్రకారం ఇదే నిజమని అనుకోవాలి. ఈ ద్వీపం పేరే సెయింట్ మార్టిన్స్ ద్వీపం. బంగాళాఖాతంలోని ఈశాన్య భాగంలో దాదాపు మూడు చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఈ సెయింట్ మార్టిన్స్ ద్వీపం ఉంది. ఇది ఒక పగడపు దీవి. bangladesh దక్షిణ కొనలో ఉన్న క్లాక్స్ బజార్కు తొమ్మిది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మయన్మార్లో సైన్యం రోహింగ్యాలపై తీవ్రస్థాయిలో విరుచుకుపడడంతో లక్షల మంది అప్పట్లో bangladeshకు వలస వచ్చారు. వీరంతా ఈ క్లాక్స్ బజార్ సమీపంలోని కుటుపలంగ్ శరణ్ శరణార్థి శిబిరంలో తలదాచుకున్నారు. వీరికి మద్దతుగా ఉండే అరకాన్ ఆర్మీ ఇటీవల కాలంలో సెయింట్ మార్టిన్స్ ద్వీపంపై హక్కును ప్రకటించుకుంది. కానీ bangladesh ప్రభుత్వం దీనిని తోసిపుచ్చింది. దీంతో అరకాన్ ఆర్మీ కారణంగా ఈ ద్వీపంపై తరచూ మయన్మార్ దళాలు కాల్పులు జరుపుతూ ఉంటాయి. దీంతో bangladesh తమ నౌకాదళాన్ని ఇక్కడే మోహరించాల్సి వచ్చింది. ఇది చాలా వ్యూహాత్మకమైనటువంటి స్థానం. బంగాళాఖాతంలో పలు దేశాల మధ్యలో ఉండడంతో అమెరికా దృష్టి కూడా దీనిపై ఎప్పటి నుంచో ఉంది. ఇక్కడ అమెరికా సైనిక స్థావరం నిర్మిస్తే ప్రపంచ వాణిజ్యానికి ఎంతో కీలకమైన మలక్కా జలసంధిపై నేరుగా దానికి పట్టు లభిస్తుంది. ఈ ద్వీపంపై ఆసక్తి లేదని అమెరికా ఎప్పటికప్పుడు స్పష్టం చేస్తున్నప్పటికీ చాలా కాలం నుంచి ఇక్కడ స్థావరం ఏర్పాటుకు ప్రయత్నాలు చేస్తోంది. గతంలో ఈ దేశం దీనికి సంబంధించి ఖండించిన దీనికి సంబంధించి ఖండించినప్పటికీ తన ప్రయత్నాలు తాను చేస్తూనే పోతోంది. రెండు వేల మూడులో అప్పటి అమెరికా దేశ ప్రతినిధి మేరీయాన్స్ పీటర్స్ మాకు సెయింట్ మార్టిన్స్ లేదా చిట్టగాంగ్లో స్థావరం ఏర్పాటు చేయాల్సిన అవసరం లేదని అన్నారు. కానీ పరోక్షంగా దీనికి సంబంధించిన ఒత్తిడి మాజీ ప్రధాని hasenaపై ఉందని అంటున్నారు. దీనికి ఒప్పుకోకపోవడం వల్లే మొత్తం ఈ bangladeshలో సంక్షోభం మొదలైందని కూడా చెబుతున్నారు.